తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల సంస్మరణ సభ ఈ నెల పన్నెండవ తేదీన దుబ్బాకలో నిర్వహించడం జరుగుతుందని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెదగుండవెల్లి గ్రామంలో భవన నిర్మాణ కార్మికులతో కలిసి అమరవీరుల సంస్మరణ సభ కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నాడు సాగిన మహత్తర వీర పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటమన్నారు. తెలంగాణ పల్లెలను దొరలు, భూస్వాములు, నిజాం రజాకారుల నుండి విముక్తి కల్పించి పది లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండాలదని గుర్తు చేశారు.
అందులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో పన్నెండవ తేదీ గురువారం రోజున తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట సంస్మరణ సభను నిర్వహిస్తా ఉన్నాం. ఈ సభకు సంబంధించిన కరపత్రము దుబ్బాక మండలం పెద్దగుండవెల్లి గ్రామంలో విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జరిగేటువంటి సంస్మరణ సభకు ఈ మండలంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క సంస్మరణ సభ ప్రజా సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. కాబట్టి ఈ ప్రాంతం కూడా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం పటేల్ పట్వారీగిరికి వ్యతిరేకంగా, నైజాంకు వ్యతిరేకంగా, కాల్మక్తా బాంచన్ అనేటువంటి విధానానికి వ్యతిరేకంగా రైతుల హక్కుల కోసం, భూమి కోసం, భుక్తి కోసము జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం. ఈ పోరాట సంస్మరణ సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ దుబ్బాక మండలంలోని అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.